టీచర్స్ తక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ ఎక్కడున్నారు మీరే ఆలోచించండి. అక్కడ స్ట్రెంత్ లేదు, ఎనిమిది మంది ఉన్నారు, మనకి ఎక్కడికి వేస్తే సరిపోతుంది? మీరు DO consult DO ఇస్తే నేను చెప్పేస్తాను పైన, అర్థమైందా? ఇవన్నీ మనం ఇంట్రెస్ట్గా పనిచేసినట్టు ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు డి గారు కూడా వచ్చిండ్రు, ఆ వర్క్స్ ఏమైనాయి, ఏం ప్రోగ్రెస్ వాళ్ళు మీరు డిస్కషన్ చేసుకొని సాయంత్రం మరి ఇక్కడ కలెక్టర్ వస్తున్నారు. ఇవన్నీ మా వంతు మేము చేస్తాం. కానీ దయచేసి మీరందరూ మనకు స్ట్రెంత్ పెరగాలి, ఎడ్యుకేషన్ బాగా రావాలి. మీరు ఇది మంచి సబ్జెక్ట్ చెప్పారు, కేజీ టు పీజీ, అది కూడా కేజీ అండ్ యూకే యూకేజీ వరకు అవన్నీ చెప్పాను. అది కూడా మనం మీరు లెటర్స్ రాస్తూ ఉంటే మేము ఆలోచిస్తాం గవర్నమెంట్. ఇప్పుడు ఇన్ని చేసినా కూడా అదేం పెద్ద ఇష్యూ కాదు, మనకు స్ట్రెంత్ రావాలంటే అది ఇష్యూ, అట్లా రాయండి, అదొకటి చేయండి. దయచేసి ప్రతి సబ్జెక్ట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో వచ్చేటట్టు మీరు యాక్షన్ తీసుకోండి తప్పనిసరిగా. నిన్ననే ఒక రంగారెడ్డిలో అనుకుంటా ఒక టీచర్ ట్రాన్స్ఫర్ అయితే విలేజ్ కానీ స్టూడెంట్స్ కానీ బాధతోని, అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ప్రేమనే. నేను మీకు అంతకంటే కేవలం మీరు చేసినప్పుడు బాగా శ్రద్ధగా ఎక్కడైనా ఒకళ్ళు ఇద్దరు అర్థం కాకుంటే నెక్స్ట్ మళ్ళీ క్లాసెస్ పెట్టుకోండి. ఇవి చేసి తప్పనిసరిగా స్ట్రెంత్ వస్తుందని నేను అనుకోవాలా? స్ట్రెంత్ వస్తుంది, స్ట్రెంత్ వస్తుంది, అబౌట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వస్తాయి. ఏమంటున్నా, చేస్తారా? వెరీ గుడ్, చెయ్యండి. మేమందరం మా పేరెంట్స్ పిల్లలు మీతో ఉంటాం. మాకు కేవలం మీరు వచ్చిన టైంలో చదువు మంచిగా చెప్పండి చాలు. ఆయన కొన్ని సౌకర్యాలు కూడా చేసుకుందాం. ఎక్కడన్నా మీరు మీ స్కూలే బంద్ చేస్తాము, ఎంత ముప్పై ఆరు thirty six thirty one thirty one ఎనిమిది టీచర్లు ఎక్కడమ్మా ఇట్లయితే
సార్ ప్రైమరీది బాగా ఎఫెక్ట్ ఉంది సార్. ప్రైమరీ స్కూల్
ఇక నాకు తెలియదు, మీరు టీచర్లు మీరు ఏం చేస్తారు మేము చెప్పినాం, కొద్ది ఇల్లు తిరిగి తెచ్చుకోలేదు. దీంట్లో పెడతారు.
సబ్జెక్ట్ ఒకటి ఉంటున్నాను సార్. బయాలజీ ఒకటి తక్కువ ఉంది సార్. మన రిటైర్డ్ అయ్యారు madam.
ఇది tenth class
Last year hundred percent sir.
Urdu medium అంటే టోటల్ ఉర్దూనా?
టోటల్ సిక్స్ టు టెన్త్ వరకు high school sir, upgraded high school sir అది.
నీ పేరేంది?
సార్.
నీ పేరేంది?
Srinivas Prasad English sir, నేను ఇన్ఛార్జ్ హెచ్ఎం సార్.
ఉర్దూ మొత్తం వల్ల ఉర్దూ చెప్పు. అంటే ఆడవాళ్ళు బతకాల.